Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. పండగ అంటేనే పరుగులతో హడావుడితో సరిపోతుంది కదా రోజంతా కూడా. కానీ ఈ పండగ మాత్రం చాలా ప్రశాంతంగా, ఎటువంటి కంగారు లేకుండా సింపుల్గా వడపప్పు, పానకం, చలిమిడి చేసుకుంటే చాలండి, పూజ అయితే అయిపోయినట్టే కదా. అదే కదా ఈ శ్రీరామనవమి స్పెషల్ అంటే. మరి రకరకాల వంటలు వండాల్సిన పని ఉండదు, నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం అసలు ఉండదన్నమాట. అసలు స్టవ్తో పనే ఉండదు చెప్పాలంటేనా. ఈ ఒక్క పది నిమిషాల్లో చలివిడి, వడపప్పు, పానకం రెడీ చేసి పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. మీ అందరూ కూడా శ్రీరామనవమి చక్కగా ఇలాగే సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదా. గుళ్ళకు వెళ్ళి పానకం కూడా తీసుకుని ఉంటారు కదా, అదొక సరదా కదా అలా గుళ్ళకు వెళ్ళి పానకం తీసుకురావడం అయితేను. ఇంకా రాబోదు వేసవకాలం కదండి, అందు గురించి అన్నమాట ఈ వడపప్పు, సెలవిడి, పానకం అనేది పెట్టారు శ్రీరామనవమి కంటేను ప్రత్యేకంగాను. ఇంకా వడపప్పు అంటే ఇంకా వేసవకాలంలో వడ అనేది వడదెబ్బ అనేది తగులుతూ ఉంటుంది కాబట్టి ఒంటికి సలవ చేయడం కోసం ఇంకా ఈ పెసరపప్పు అట్లాగే సలిమిడి తీసుకుంటూ ఉంటారనమాట. ఇంకా పానకంలో వేసే మనకి మిరియాలు కానీ యాలకులు కానీ ఇవన్నీ కూడా ఈ క్లైమేట్లో మనకి కాస్తంత సీజను అటు ఇటుగా ఉంటుంది కాబట్టి గొంతు నొప్పి ఇవన్నీ రావడం జరుగుతూ ఉంటుంది పిల్లలకైనా మనకైనా. సో ఆ గొంతులో ఉండే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా తగ్గించడానికి అనమాట ఈ శొంఠి పొడి కానీ అట్లాగే యాలకులు ఇంకా మిరియాలు అనమాట. ఈసారి సండే స్పెషల్గా శ్రీరామనవమి అయితే వచ్చేసింది కదండి. కానీ ఏంటంటే పిల్లలు అయితే కాస్తంత సాడ్నెస్లో ఉన్నారు. ఎందుకంటారా, మరి ఒక పండగ సెలవు అయితే పోయింది కదా, అందు గురించి అనమాట. ఉగాది కూడా ఇట్లాగే పండగ రోజు ఆదివారం అయితే వచ్చేసింది. ఈ శ్రీరామనవమి కూడా ఆదివారం వచ్చిందనమాట. వాళ్ళకైతే ఎక్స్ట్రా ఒక హాలిడే అయితే పోయింది కదా, అందు గురించి అనమాట. మా పాప అయితే కాస్తంత సాడ్నెస్లోనే ఉంది. ఇంకా శనివారం కూడా హా హాలిడే వచ్చింది ముందు రోజు. శనివారం ఆదివారం రెండు రోజులు కూడా ఫుల్ హ్యాపీ అనమాట పిల్లలైతేను. ఇంకా మీ ఇంట్లో అయితే పిల్లలు ఏ విధంగానే అనుకున్నారో లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా పూజకైతే చూసారా, ఈ విధంగా సింపుల్గా పూలతో అయితే చిన్న డెకర్ అయితే చేశాను. ఇంట్లో సంపెంగ పూలు చెట్టు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇట్లా పెట్టేశాను అనమాట. ఇంకా రెండు రోజులు దేవుడి గదంతా వచ్చిందండి స్మెల్ అయితే. ఇంకా అలాగా రూమ్ అంతా కూడా అట్లాగే మా ఇల్లు మొత్తం కూడా మంచి సువాసన నిండిపోయింది అనమాట. చాలా బాగా అనిపించింది ఆ రెండు రోజులు కూడాను. ఇంకా సింపుల్గా ఈ విధంగా పూజ అయితే అయిపోయింది.
పూజలు ఇలా సండే రోజు రావడం అంటే, లేదంటే హాలిడేస్లో రావడం అంటే చాలా బాగుంటుంది కదండి. అదే స్కూల్ టైంలో కనుక పూజ ఉందన్న ఉంటే కనుక నిజంగా నరకమేనమాట. ఒక పక్క వంటగదిలో అడుగు, ఇంకో పక్క పూజ గదిలో అడుగు అనమాట. ఇలా ఉంటుంది మనకి. ఏ పని కూడా ప్రశాంతంగా చేసుకోలేము. ఒక పక్కన పిల్లల్ని చూసుకోవాలి, క్యారేజీ చూసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇవన్నీ అనమాట. ఎంత కన్ఫ్యూజ్గా ఉంటుంది చెప్పండి రోజంతా కూడాను. కానీ ఇలా హాలిడే వచ్చిందనుకోండి ఇలా ఉంటుందన్నమాట. ప్రశాంతంగా మార్నింగ్ లేవచ్చు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అట్లాగే ఇదిగో మా వారైతే డ్యూటీకి వెళ్ళే టైం అనమాట. అందు గురించి ఇంకా ఆయనకి ముందుగా టిఫిన్ పెట్టేసి కాఫీ కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా మా పాప చూసారా ఎంత హాయిగా ఉందో. ఇంకా తనైతే లేచిందనమాట. లేచిన తర్వాత ఇంకా ఫేస్కి అయితే ప్యాక్ పెట్టుకుంటాననేసి పెట్టుకుని కూర్చుంది. ఇంకా పక్కన కబ్బోర్డ్ చూసారా, బట్టల కోసం అనమాట. నేను బట్టలు తీసి ఇవ్వాలి. సో అందు గురించి అనమాట ఆవిడ గారు అట్లా ఆ పనిలో ఉంది లేచిన తర్వాత. ఇంకా నేనంటారా, ఇంకా టిఫిను ఇవన్నీ కూడా అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అనమాట. సో ఇంకా శ్రీరామనవమి, అందులో సండే, ఇంకా స్పెషల్స్ ఏముంటాయి చెప్పండి. ఎప్పుడు పులిహార ఇవన్నీ కూడా రొటీన్ అయిపోయినాయి అనమాట ఈ మధ్యన అయితేనా. సో అందు గురించి అనమాట సంథింగ్ స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఈరోజైతే కోకోనట్ రైస్ అయితే చేశాను. అంటే ఏంటంటే ఇంకా చూస్తున్నారు కదా, కొబ్బరి పాలతో బిర్యానీ అనమాట. అట్లాగే పన్నీర్ కర్రీ అనమాట. సో ఈ రెండు చేశాను అనమాట. ఇంకా మా పాప అయితే హ్యాపీ అవ్వాలి కదా మరి సండే, అందులోనూ ఎన్వి అంటే లేనిదే సండే ఉండదు కదా ఏ రోజు కూడా మనకి. ఇంకా పిల్లలు అంటారా చాలా ఎదురు చూస్తూ ఉంటారు సండే కోసం. కానీ ఈ రోజైతే సండే అంటే పండగ వచ్చేసింది కాబట్టి ఇంకేమీ చేయలేం కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయాలంటే వాళ్ళకి సంథింగ్ స్పెషల్ అనేది ఉండాలన్నమాట తప్పకుండానే. సో అందు గురించి అనమాట తను డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఈ విధంగా అయితే కోకోనట్ రైస్ చేసి ఇంకా పన్నీర్ కూర అయితే చేసేసాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా ఇక్కడైతే కోకోనట్ రైస్ అండ్ పన్నీర్ కూర రెండు కూడా రెడీ అయిపోయాయి అనమాట. మా పాప అయితే ఫుల్ సాటిస్ఫై అయిపోయింది. ఇంకా హ్యాపీగా ఈరోజైతే మీల్ అయితే తను ఎంజాయ్ చేసింది అనమాట. సో ఇదిగోనండి చూసారు కదా, ఇంకా ఫైనల్లీ ఇంకా ఇప్పుడు కాస్తంత కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే అనమాట. ఇంకా ఎండ అయితే ఆ రోజు ఆదివారం ఒకటేనేమో చాలా ఎండగా ఉందనమాట. ఇంకేం చేశానంటే చక్కగా శారీ మార్చేసుకుని డ్రెస్లోకి అయితే వచ్చేసానమాట. ఏంటో తెలియదు ఈరోజు ఎందుకో చాలా వేడిగా మంటగా అనిపించింది అనమాట. స్కూల్ డేసే బెటరా బాబు అనిపించింది నాకైతే. మార్నింగ్ మార్నింగే నాకైతే సెవెన్ కల్లా వంట అంతా ఫినిష్ అయిపోతుంది అనమాట. ఇంకా చక్కగా ప్రశాంతంగా వంట గదిలోకి వెళ్ళే పనే ఉండట్లేదు నాకైతేను. ఇంకా మిగతా పనులు అంటారా, వంటగదిలో పని లేకపోతే ఎన్ని పనులైనా చేసుకోవచ్చండి మనం. ఈ ఎండాకాలం అయితేనే వంటగదిలో అంటేనే పని అంటేనే భయం అనమాట.
సో ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ మంచిగా మధ్యాహ్నం భోజనం అదే చేసేసిన తర్వాత అనమాట. చూసారు బయట ఎంత వేడిగా ఉందో ఈ రోజైతే, ఎందుకో తెలియదు కానీ ఆదివారం ఒకటేమో కదా, అందుగురించి చాలా వేడి అనిపించింది అనమాట. ఇంకా బై the way మీకు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయా తప్పకుండా చెప్పండి. ఇంకా మాకైతే ఒక వారం రోజుల నుంచి వర్షాలు పడట్లేదండి. నేను ఏంటంటే ఏం ఎక్స్పెక్ట్ చేశారు మీరు, బాగా వర్షాలు పడుతున్నాయని చెప్తానన్నా? కాదండి బాబు, అక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయేమో కానీ తెలుగు రాష్ట్రాల్లో మాకైతే ఒక్క చుక్క వర్షం పడట్లేదనమాట. అటు రాజమండ్రిలో పడుతుంది, ఇటు కాకినాడలో పడుతుంది, ఆఖరికి మా వారు డ్యూటీ చేసే చోట కూడా అక్కడ కోరుకొండలో కూడా వర్షం పడుతూ ఉందనమాట. మా ఏరియాలోనన్నమాట అస్సలు వర్షం అనేది ఉండట్లేదు. మబ్బు మాత్రం మధ్యాహ్నం మూడు నాలుగు ఆ టైం నుంచి వేసేస్తుంది, చక్కగా మబ్బు అనేది వచ్చేస్తుంది. ఇంకా ఏదో కాస్తంత గాలి కూడా వేసి బయట వాతావరణం అయితే చల్లబడుతుంది కానీ చుక్క వర్షం మాత్రం పడట్లేదనమాట, వాన మాత్రం పడట్లేదు. ఇంకా అలాగే ఏదో ఉన్న గాలికే సాటిస్ఫై అయిపోతున్నాను అనమాట, ఏదో అదే చాలు అన్నట్టుగా మేమైతేను. ఇంకా ఈరోజు ఏం చేసామంటే పరుపుని ఎండలో వేసాను అనమాట. కానీ ఈ వర్షం వచ్చే బిల్డప్ ఉందే, ఇదిగో వచ్చేసాను వర్షం అన్నట్టుగా అనిపించింది అనమాట మాకైతే. ఆ మబ్బుకైతే ఎక్కడ వర్షం పడిపోతే ఎక్కడ పరుపు అంతా కూడా పాడైపోతుందో అని చెప్పేసి మా వారు ఒకటి ఊ ఇంకా రాజమండ్రిలో లేక నేను మా అమ్మాయి పైనుంచి దాన్ని ఈడ్చుకుని లాక్కొని కింద వరకు తీసుకొచ్చాము. ఈ లోపల మా వారు ఏం చేశారంటే పాపం అక్కడి నుంచి మా గురించి ఈ పరుపు గురించి అని చెప్పేసి పరిగెట్టుకుని వచ్చారన్నమాట బండి మీద. ఇంకా ఏంటంటే పరుపు కదా మళ్ళీ పాడైపోతుందని చెప్పేసి పాపం మా వారు అక్కడి నుంచి పరిగెట్టుకుని వస్తే ఈ లోపల మా పాప నేను మెట్లు దించామన్నమాట. కరెక్ట్గా ఆ టైం మా వారు వచ్చి దీని గురించే నేను వచ్చానని చెప్పేసి చెప్పారనమాట మాతోటి. ఇంకా చూసారా పక్కనే ఇవన్నీ కూడా సంపెంగ పూలు అనమాట. ఇవన్నీ మాకు కోయడానికి వీలుగా ఉండవు, సో అవన్నీ కూడా అలా చూపిస్తున్నాను మీకు. ఇంకా దానికి తోడు పైన ఈరోజు అన్ని బెడ్షీట్లన్నీ తీసి ఆరబెట్టాను అనమాట. సో ఆ బెడ్షీట్లు అనమాట ఇవన్నీ కూడా తీసుకొచ్చేస్తున్నాను. ఇక మబ్బు వేసింది, అట్లా బట్టలు కూడా ఆరిపోయినాయి అని చెప్పేసి. ఇదిగోనండి మొత్తానికి పరుపునైతే తీసుకొచ్చి కింద వేసేసాం అనమాట. ఇంకా పరుపు కవర్ కూడా వాషింగ్ చేయడానికని తీసేసి దాన్ని వాషింగ్ కూడా వేసేసి ఇంకా దాన్ని ఇప్పుడైతే కాస్తంత స్టిచ్చింగ్కి అయితే ఇచ్చాను ఇవ్వాలన్నమాట. అందు గురించి ఇంకా పరుపు కవర్ కూడా తీసేసాను నేను. ఇంకా చూసారు కదా, ఇదే పరుపు అయితే కొని టెన్ ఇయర్స్ అయిపోయిందండి. అయినా సరే చక్కగా ఉంటుందన్నమాట పరుపు. ఈ మధ్యనే కాస్తంత అది వాడకంలో తగ్గుతూ ఉంటుంది కదా పరుపు అనేది. సో అట్లా కాస్తంత అది అలా అలా అణిగిపోతూ వస్తుందన్నమాట. ఇంకా మా పాప పుట్టిన ఒక వన్ ఇయర్కి అనమాట ఈ పరుపు, ఈ మంచం, ఈ రెండు కూడా మేము తీసుకున్నాము. ఇక ఈ మంచం అయితే ఏజెన్సీలో నుంచి చేయించి తెలిసిన వాళ్ళు ఇచ్చిందనమాట మంచం. ఇది రోజ్ వుడ్ అనమాట. ఇదంతా కూడాను మంచి వర్క్ తోటి ఉంటుంది, మంచి సాలిడ్గా ఉంటుందన్నమాట. రోజ్ వుడ్ అంటే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. చూసారా ఎంత డస్ట్ ఉందో ఇది దీని నిండా కూడా అందు గురించి అనమాట. ఈ డస్ట్, లోపల ఉండే దుమ్ము, ఈ ఎండకి కాస్తంత ఆ స్మెల్ ఇవన్నీ పోతాయి కదా, అందు గురించి అనమాట. పరుపు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఎండలో వేస్తూనే ఉండాలండి తప్పకుండానే. సంవత్సరానికి రెండు మూడు సార్లు అయినా సరే దాని నిండా ఎంతో ఫంగస్ అనేది ఉంటుందో ఉంటుందన్నమాట. అందు గురించి మనకు రకరకాల ఇన్ఫెక్షన్స్ పిల్లలకైనా సరే తొందరగా వస్తూ ఉంటాయన్నమాట.
చాలా పెద్ద ప్రాబ్లం అనమాట ఇదంతా కూడా. ఇంట్లో బ్యాక్టీరియా అనేది ఉండిపోవడం వల్ల పరుపుల్లో కానీ పిల్లోస్లో కానీ. సో అప్పుడప్పుడు నేనైతే ఎప్పుడు కూడా పిల్లోస్ అట్లాగే ఇట్లా వీలైతే పరుపుగానే బయట వేస్తూ ఉంటాను. మీరు కూడా వీలైతే చేస్తూ ఉండండి. సో ఫైనల్లీ ఇదిగో బెడ్షీట్ కూడా వేసేసాను అనమాట. మీ పిల్లలందరికీ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయండి? సెంట్రల్ వాళ్ళకైతే అయిపోయినాయి, కానీ స్టేట్ పిల్లలకైతే ఇంకా ఇప్పుడు మనకి ఏప్రిల్ లెవెన్ నుంచి అట్లా పెడుతూ ఉంటారు కదా. మా పాప కూడా ఇప్పుడు ఏప్రిల్ లెవెన్ నుంచి అనమాట ఎగ్జామ్స్ అయితేను. సో ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ జరగబోయే పిల్లలందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు అందరూ కూడా వెయిటింగ్ కదా, ఇంటర్ వాళ్ళు టెన్త్ వాళ్ళు రిజల్ట్స్ కోసం అయితే ఇంకా చూద్దాం. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా మా పాప అయితే మా పక్కింట్లో నీకు పిల్లలు ఉంటారనమాట, ఆడపిల్లలు అనమాట. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా అట్లా రీల్స్ ఇవన్నీ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉందనమాట మధ్యాహ్నం వరకు కూడా చదువుకుని. సో ఫ్రెండ్స్ మళ్ళీ కలుస్తాను, బాయ్.